పుస్తకం పేరు అడవి శాంతిశ్రీ. రచయిత అడవి బాపిరాజు. అడవి శాంతిశ్రీ చారిత్రాత్మక నవల. ఉపక్రమణిక. కన్నబెన్న. మహాబలేశ్వర జటామకుట వినిర్గత సుందరి కన్నబెన్న, పశ్చిమాద్రితనయ, మలయ సానుజ, శీతల వాయుదేవ సహోదరి, నీలనది మృగమదము గదంబించే నీ నీల నీరాలలో విజయపుర ఇక్ష్వాకు రాజాంతపుర వక్షోజ చందన చర్చలు కలసి కదలిపోతున్నవి. ఏనాటి కాంతవు? యుగయుగాల నుండి నీవు గంభీరంగా ప్రవహిస్తున్నావు నువ్వు. గంగా, సింధు, యమున, బ్రహ్మపుత్రలు నీకు కడగొట్టు చెల్లెళ్ళు. నీవు గోదావరి కవల పిల్లలు. నీవే జంబూనదివి. నీ ఇసుకలో బంగారు కణికలు, బంగారు రజను మిలమిలా మెరిసిపోయేది. ఈనాటికి నీ తీరాన స్వర్ణగిరి నిలిచి ఉంది. బంగారు గనులు నీ యొడ్డుల తలదాచుకున్నవి. నీ గంభీర గర్భములో జగమెరుగని వజ్రాలు రత్నాలు నిదురిస్తున్నవి. నీది రతనాల బొజ్జ. కృష్ణవేణి, నీలనది, ప్రేమమయి, అనేకాంధ్ర సార్వభౌమ సహచరి, ఆంధ్రాంగన, నీవు నీలవపుషవై లోకానికి నిత్యత్వాన్ని ఉపదేశిస్తూ ఉంటావు. నీవు నిర్మలాంగివై నిత్య సృష్టిని లోకానికి పాటపాడి వినిపిస్తూ ఉంటావు. ప్రతియామిని నీరవ ఘటికలలో నీ అక్క గోదావరితో హృదయమార వాకోవాక్యాలు పలుకుతూ ఉంటావు. నీవు ఆంధ్ర వసుంధరా నీలమేఖలవు. గోదావరి, ఏకావళి, మహానది తపతులు ఆయమ్మ బాహువులు. నర్మద చెంపసరులు. కావేరీ వేగైలు ఆమెకు మంజీరాలు. కృష్ణవేణి, దివ్యసుందరి, మనోహర నృత్య విలాసిని, నమో నమస్తే. ఆంధ్రి, కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాల క్రిందట నువ్వు రూపెత్తి ఉంటావు ఆంధ్రదేవి. ఆ దినాలలో, ఆ వేడిలో, ఆ ఉబికిపోయే అగ్నికుండాలలో, ఆ మెట్టలలో, పల్లాలలో, ఆ ఉబ్బలిలో, ఆ మట్టల మహారణ్యాలలో ప్రయాణం చేసే నీ బిడ్డలు గోదావరి, కన్నబెన్నాది వాహినులు నీతోపాటే అవతరించిన సముద్రుణ్ణి చేరటానికి ఎంత ఆయాసపడిపోయినవో. లక్షలు లక్షలు సంవత్సరాలు నీవు బాలగండాలు దాటి చల్లబడిన వెనుక జంబూద్వీపపు టొడిలో ఆడుకుంటూ ఉదయ సముద్ర తీరాల ఇసుకలతో బొమ్మరిళ్లు కట్టుకునేదానవు. ఆనాళ్లలో నీవు శూన్యకటీరవు.
ఆంధ్రభూమి, ఇంకనూ లక్షల సంవత్సరాలు గడిచాయి సుమా. నీ నదుల ఒడ్డులతో అడవులు భూగర్భంలో ఇంకి బొగ్గుగనులవుతున్న ఘడియలవి. వికృత రూపాలతో వీర విహారం చేసే ఆ సరీసృపాలు నశించాయి. కొత్త జంతువులు, క్రిములు, కీటకాలు ఉద్భవించాయి. ఆ దినాల్లోనే తమఃప్రధానుడైన మానిసి నీ అంకతలాన ఆడుకున్నాడు. ఆ రెండు కాళ్ల జంతువుకు ఏ కొంచెమో మనస్సు ఉంది. అతడు రాత్రించరుడు. అతడు మాంసాశనుడు. ఇంకా లక్షల సంవత్సరాలు గడిచినాయి. సాత్విక రాజసులైన అసురులు సముద్ర తీరాల రాజ్యాలు ఏర్పరచుకున్నారు. వారు పొడుగరులు, తెల్ల మేనులవారు, పైడివన్నె కేశపాసాలవారు, ఆర్షము అనార్షము అయిన భగవద్విచారము చేయగలవారు. ఓ గోదావరి, ఓ కృష్ణవేణి, మీరు వీరప్రసవిణులు. సంస్కార ప్రియులైన ఆ అమర సంతతులు మీ తీరాల అనేక నగరాలు నిర్మించారు. వారి నగరాలు జగత్ప్రసిద్ధి పొందినవి. వారు శివపూజాధురంధరులు. గోదావరి కన్నబెన్నెల వెన్నుదన్ని పుట్టిన సింధూనదీ తీరాలలో ఎంతో నాగరికత వృద్ధి చేసుకుని హిమాలయ లోయల నుండి దిగివచ్చిన ఆర్యజాతుల వారి వలన ఆ అసురులు ఓడిపోయారు. అంతటా పశ్చిమ జంబూద్వీపం పొడుగునా వారు సముద్రయానం చేస్తూ పశ్చిమ సముద్రంలో లంక మొదలైన దీవులలో కొందరు ఆగిపోగా, మిగిలిన వారు ఇంకా దక్షిణానికి పోయి ఆ దినాలలో ఇంకా పేరులేని కన్యకాగ్రం చుట్టి వచ్చారు. వారిలో కొందరు కావేరీ
Sample complete. Ready to continue?